ఇంట్లోంచి వెళ్లిపోయిన మీనా నడుపుతున్న ప్రభావతి డాన్స్ స్కూల్ ని చూసి నిజం తెలిసి షాక్ అయిన ప్రభావతి. ఇంతకు ఇంట్లోంచి వెళ్లిపోయినటువంటి మీనా ప్రభావతి డాన్స్ స్కూల్ అని స్కూల్ నడపటం ఏంటి? మరి ఆ డాన్స్ స్కూల్ని చూసిన ప్రభావతి ఏం నిజం తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదిగా మీనా వెళ్లిపోవడం, మీనా కోసం అంతటా వెతకటం మొదలైపోయింది. కామాక్షి మాట్లాడిన మాటలతో ప్రభావతికి భయం కూడా పట్టుకుంది. ఎక్కడ మీనా ఏదైనా చేసుకుంటే తన మెడకు చుట్టుకుంటుందోననే కంగారు ప్రభావతిలో మొదలైపోయింది. ఇక రోహిణి అయితే నాకు మనోజ్కి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఇక తనైతే అక్కడి నుంచి మెల్లగా జారుకుంది. అది చూసినటువంటి కామాక్షి, చూసావుగా, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉండు నువ్వు అని చెప్పేసి ఇక ప్రభావతిని అంటుంది. ఆ మాటలతోటి ప్రభావతి చాలా బాధపడుతుంది. ఇంకా తరువాత సత్యం, బాలు, రవి అందరూ ఇంటికి చేరుకుంటారు. కానీ ఎక్కడ మీనా మాత్రం కనిపించలేదు అని చెప్పి చెప్తారు. దాంతో ఇక ప్రభావతి టెన్షన్ ఇంకా ఎక్కువ అవుతుంది. అందరూ భోజనాలు చేయకుండానే పడుకుంటారు. ప్రభావతి తినేదే, కానీ టెన్షన్ వల్ల భోజనం చేయను అని చెప్పి పడుకుంటుంది. ఇక బాలు పడుకుంటాడే కానీ నిద్ర పట్టదు. రాత్రి అయిపోయింది. ఇంతవరకు మీనా రాలేదు. ఏమై ఉంటుందో అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచిస్తూ ఇక షాక్ అయిపోతుంది. అంటే షాక్కి సారీ ఆలోచిస్తూ షాక్ అయిపోయి ఏమైనా జరిగి మీనా తన జీవితంలోంచి వెళ్ళిపోతే ఇక తనకంటూ ఎవరుంటారు అని చెప్పేసేసి ఆలోచనలో పడిపోతాడు ఇక బాలు అయితే. అలానే కన్ను మూసేలోపే తెల్లారిపోతుంది. తెల్లారడమే మొదలు ఎవరికీ చెప్పకుండా గబగబా బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు ఇంకా అన్నీ వెతుకుతూ ఉంటాడు. ఈలోపు మీనా కనిపించట్లేదని తెలుసుకున్నటువంటి గుణ మీనా కోసం వెతకటం మొదలు పెడతాడు. ఎక్కడ మీనా దొరికినా సరే బయటకు కనిపించనివ్వకుండా తీసుకొచ్చి లోపల కట్టి పడేయండి. ఈ మీనా కనిపించకపోవడం అనే విషయాన్ని అడ్డు పెట్టుకుని బాలుగాడిని ఇరికించాలి అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక గుణ రౌడీలు కూడా మీనా కోసం వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతున్న టైంలోనే మీనా ఊరి చివర ఉన్నటువంటి ఒక పూరి గుడిసెలో ఒక బామ్మగారు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మీనా నడుస్తూ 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 ఊరంతా నడిచి చివరికి వెళ్లేసరికి చీకటి పడిపోవడంతో ఆ బామ్మగారి ఇంట్లోనే ఆ రాత్రి తలదాచుకుంటుంది. ఇక ఆ బామ్మగారు మీనా వంక చూస్తూ, ఏంటమ్మా నిన్ను చూసి నాకు ఏదోలా అంటే భయంగా అనిపిస్తోంది, ఏదో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉన్నావనిపిస్తోంది, చెప్పమ్మా ఏం జరిగింది అని అంటే, ఏం లేదు బామ్మ, నువ్వు పెద్దదానివి, నీకు తెలియదంటూ ఏమీ ఉండదు కాబట్టి నీ దగ్గర నేను చెప్పుకుంటున్నాను. అత్త ఆరళ్ళు ఎక్కువైన కోడలు అయితే నోరేసుకుని పడిపోయి నెగ్గగలగాలి, లేదంటే ఇక తలకాయ వంచి పక్కకొచ్చి ఇదిగో ఇలా చావుకి దగ్గరగా వెళ్ళాలి అంటే ఎందుకమ్మా చావటం అని అంటే, ఆ ఇంటికొచ్చిన మిగతా ఇద్దరు కోడళ్ళు కోటీశ్వరులు, నేను ఒక పూలమ్ముకునే ఇంటి నుంచి వచ్చిన దాన్ని, అది కూడా ఇష్టం లేకుండా కోడలైన దాన్ని. ఇక నా మీద నా అత్త ప్రేమ ఎలా ఉంటుందో నీకు అర్థమయ్యే ఉంటుందిగా అంటే, సరే నువ్వు ఇప్పుడు డబ్బు సంపాదిస్తే నీ మీద గౌరవ మర్యాదలు అవే వస్తాయి అంతే కదా అంటే, డబ్బుతో వచ్చే గౌరవ మర్యాదలు ఎవరికి కావాలమ్మా అంటుంది. అలా అనకు, ఖచ్చితంగా గౌరవ మర్యాదలు వస్తాయి. నువ్వు డబ్బు సంపాదించటానికి బోలెడు మార్గాలున్నాయి. ఆ మార్గాలలో డబ్బు సంపాదించడానికి బోలెడు మార్గాలున్నాయి. కానీ అందులో మనం ఎంచుకున్నది ఏ మార్గం అనేదే మనం చూసుకోవాలి. కాబట్టి నేను నీకైతే ఒక దారి చూపించగలుగుతాను అని అంటుంది ఇక ఆ పెద్దావిడ. ఏంటమ్మా, మీరు దారి చూపిస్తే ఖచ్చితంగా నేను డబ్బు సంపాదిస్తాను, అప్పుడు మా అత్తగారు నన్ను కూడా గౌరవిస్తారు అని అంటుంది. సరే, నేను ఒక అడ్రస్ చెప్తాను, అక్కడికి వెళ్ళి నేను పంపించానని చెప్పి చెప్పు అనగానే, మీ పేరు అంటుంది మీనా. నా పేరు అన్నపూర్ణ, వెళ్ళి అన్నపూర్ణమ్మ గారు పంపించారు అని చెప్పు అంటుంది. ఇక మీనా తర్వాత రోజు ఉదయాన్నే ఆ అడ్రస్కి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్లతో అన్నపూర్ణమ్మ గారు పంపించారు అని చెప్పగానే, అవునా రండమ్మా కూర్చోండి అని చెప్పేసేసి ఇక మీనాని చాలా గౌరవిస్తారు. ఇక మీనా అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ చుట్టూ కూడా చాలా పెద్ద ప్రాంగణం ఉంటుంది. ఇక అప్పుడు ఆ పెద్ద ఆవిడ అక్కడికి కారులో వస్తుంది. అలా వచ్చినటువంటి పెద్ద ఆవిడని చూసి షాక్ అవుతుంది. అక్కడ చూస్తే పూరిల్లు, ఇక్కడ చూస్తేనేమో ఇంత కారులో ఈవిడ రావడం ఏంటి అంటూ ఉండేసరికి ఇక్కడ మీనాను ఆహ్వానించిన వాళ్ళంతా గబగబా వెళ్లి పెద్దావిడ్ని లోపలికి తీసుకొస్తారు. ఆవిడకి ప్రత్యేకంగా ఒక చైరు వేస్తారు. ఆవిడ కూర్చొని, ఇదంతా నాదే, ఇలాంటివి ఈ ఊర్లో ఒక పది స్థలాలున్నాయి, పది చోట్ల మండపాలే కట్టించాను, ఫ్రీగా పెళ్లిళ్ళు చేసుకోవడానికి, పుష్పాలంకరణ ఫంక్షన్లు చేసుకోవడానికి ఇస్తూ ఉంటాను. ఇక ఇది మాత్రం ఖాళీగా ఉంచాను. ఇక్కడ నాట్య ప్రదర్శన, నాట్యశాల అంటే నాట్యాన్ని నేర్పించేటటువంటి స్కూల్ పెట్టాలనేది నా ఆశ. కానీ నా ఒంట్లో ఓపిక అయిపోయింది అని అంటే, నాకు డాన్స్ వచ్చమ్మా అంటుంది. అవునా, నువ్వేదైనా వ్యాపారం చేసుకోవటానికి ఈ స్థలం పనిచేస్తుందేమో, వ్యాపారానికి పెట్టుబడికి డబ్బిద్దాం అనుకున్నాను నేను. నీకు నాట్యం వస్తే ఇక నా మనసులోని కోరిక కూడా నెరవేరినట్టే. కాబట్టి నువ్వు నాట్య ప్రదర్శన చేయగలుగుతావా, పిల్లలకు నాట్యం నేర్పించగలుగుతావా అని అడుగుతుంది. తప్పకుండా తప్పకుండా నేర్పిస్తానమ్మా అంటుంది ఇక మీనా. వెంటనే అక్కడ పనిచేస్తున్న వాళ్లతోటి, మన దగ్గరకు నాట్యం నేర్చుకోవటం కోసం చాలా మందే వచ్చారన్నావు కదా, వాళ్ళందరినీ పిలిపించండి అంటుంది ఆవిడ. సరేనమ్మా, ఒక్క పది నిమిషాలు, అందరూ ఇక్కడ వాళ్లే అని చెప్పి చుట్టుపక్కల బస్తీల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పిలుచుకొస్తారు. వీళ్ళందరికీ నువ్వు ఫ్రీగా చెప్పాలి, వీళ్ళందరి తరపున ఫీజు నేనే ఇస్తాను, ఎంత ఇమ్మంటావు అంటే, అమ్మా మీరు మాట్లాడుతుంది నాకు అర్థం కావట్లేదు అంటే, ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున ఇక్కడ ఇరవై మంది పిల్లలున్నారు కదా, ఇరవై వేల రూపాయలు నేను నీకు ప్రతి నెల జీతంగా ఇస్తాను. ఆ జీతాన్ని తీసుకుని నువ్వు వీళ్ళందరికీ నాట్యం నేర్పించాలి అనగానే, అయితే నాదొక చిన్న మనవి అంటుంది. ఏంటి అని చెప్పని అంటే, మా అత్తయ్య గారు ఫోటోలు నేను చూశాను, ఆవిడ చిన్నప్పుడు చాలా బాగా నాట్యం చేసేది, కాబట్టి ఆవిడ పేరుతో నాట్యం నేర్పించేటటువంటి స్కూల్ పెట్టుకోనా అంటుంది. తప్పకుండా, నేనేమీ అబ్జెక్షన్ చెప్పను, పెట్టుకో. ఇక మీ అత్తగారితోటే మీ అత్తగారి ఫోటోలే ఇదంతా కూడా వేసుకో, నేనేమి అనను అంటుంది. దాంతో ఇక చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా మీనా మొత్తం పోస్టర్స్ తయారు చేయించేసి చుట్టూ అంతా కూడా ప్రభావతి డాన్స్ తోటి భంగిమలు పెట్టినటువంటి ఫోటోలు పెట్టిస్తుంది. ఇక అలాగే పిల్లలకు డాన్స్ నేర్పించడం మొదలు పెడుతుంది. నేను నీకు మూడు నెలల జీతాన్ని అడ్వాన్స్గా ఇస్తున్నాను అని చెప్పి చెప్తుంది ఇక పెద్దావిడ. మీనా చాలా సంతోషిస్తూ బాలుకి ఫోన్ చేస్తుంది. అప్పటికే బాలు లేచి ఊరంతా వెతుక్కుంటూ ఉంటాడు కదా. ఎప్పుడైతే మీనా దగ్గర నుంచి ఫోన్ వస్తుందో గబగబా ఫోన్ లిఫ్ట్ చేసి, మీనా ఎక్కడున్నావు, మీనా ఎక్కడున్నావు అని అడిగేసరికి, నేను ఎక్కడ ఉన్నానులే కానీ వస్తున్నాను, మీరు కూడా రెడీ అయి ఉండండి, ఇద్దరం కలిసి ఒక చోటికి వెళ్ళాలి అంటుంది. నువ్వెక్కడున్నావో చెప్పు, నేను వస్తానంటాడు. వద్దులే నేను వచ్చేస్తున్నాను అని చెప్పి మీనా బయలుదేరుతుంది. నాన్న మీనా వచ్చేస్తుందట, ఫోన్ చేస్తుంది అంటూ సత్యానికి ఫోన్ చేస్తాడు. ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది. మీనా వదిన వచ్చేస్తుంది అని రవి సంతోషంగా ఉంటాడు. మీనా వచ్చేస్తుందని శృతి సంతోషంగా ఉంటుంది. ప్రభావతి మాత్రం, అమ్మయ్యా బ్రతికించింది, ఎక్కడ నేను జైలుకు వెళ్తానోనని ఎంత కంగారు పడ్డానో, కామాక్షి వస్తుందట్లే అని అనేసరికి ఇక మీనా బయలుదేరుతూ ఉండగా పెద్దావిడ, నీకు డైలీ ఇంటికి వెళ్ళి రావడానికి ఇక్కడ ఒక కార్ అరేంజ్ చేస్తాను సరేనా అని అంటుంది. అక్కర్లేదమ్మా, మా మా ఆయన కార్ డ్రైవరే అని చెప్పి చెప్తుంది. వద్దు, మన కంపెనీ కార్ మనకు ఉండాలి సరేనా అని చెప్పి అంటుంది. ఇలా మొత్తం మీద పెద్దావిడ ఎందుకు సహాయం చేసిందో ఏంటో తెలియదు కానీ మీనాకి మాత్రం చాలా హెల్ప్ చేస్తుందనమాట. మీనా ఇక అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్తుంది కారులోనే. ఇంటి ముందు కారులోంచి దిగిన మీనాను చూసి, ఆగవే, ఎక్కడికి వెళ్ళావే రాత్రంతా అని చెప్పేసేసి అంటుంది. నేను రాత్రి కాదు వెళ్ళింది, నిన్న పొద్దున్న అనగా వెళ్ళాను. ఇంతవరకు ఎక్కడికి వెళ్ళావని అడగడం మాని రాత్రంతా అని వివరంగా అడుగుతారేంటి, వేరు చేసి అడుగుతారేంటి అంటుంది. నీ పొగరు మాత్రం తగ్గలేదే, నేను చచ్చిపోవడానికి కారణం మా అత్తగారే అని చెప్పి కాగితం రాసిపెట్టి వెళ్ళావు అంటే, ఏం కాగితం? నేనే కాగితం రాసిపెట్టి వెళ్ళలేదు, నాకేమవసరం రాయడానికి అని అంటుంది. మరి నీ గదిలో ఒక పేపర్ దొరికిందిగా అంటుంది. అది ఎవరో నేను చచ్చిపోతే బావుండు అనుకునే వాళ్ళు రాసిపెట్టినట్టున్నారు, నేనైతే రాయలేదు అంటూ మీనా చెప్పేసరికి ఈలోపు బాలు రానే వస్తాడు. మీనా ఎక్కడికి వెళ్ళావు మీనా, ఏమైపోయావు చెప్పు, నేనేమైపోతాను అనుకున్నావు అంటూ ఉంటే, సరిసరి మిమ్మల్ని రెడీ అయి ఉండమన్నాను కదా అంటుంది. ఆ రెడీ అవుతాను అంటూ ఉండగానే, మామయ్య గారు ఇదిగోండి అరవై వేల రూపాయల అడ్వాన్స్ ఇచ్చారు, నేను ముప్పై వేలు ఉంచుకుంటున్నాను, మీకు ముప్పై వేలు ఇంటి కోసం ఇస్తున్నాను అనగానే, ఎవరిచ్చారు, దేనికిచ్చారు అంటూ సత్యం కొంచెం సీరియస్గానే అడుగుతాడు. రాత్రి చనిపోదామని వెళ్ళిన నాకు ఒక పెద్దావిడ ఆశ్రయం ఇచ్చారు. ఆవిడే ఒక పెద్ద కాంపౌండ్ ఇచ్చి ఆ కాంపౌండ్లో డాన్స్ స్కూల్ నడుపుకోమన్నారు. మీరందరూ ఇప్పుడు ఆ డాన్స్ స్కూల్ దగ్గరికి వద్దురుగాని ఆవిడే కంపెనీ కారులో నన్ను ఇక్కడికి పంపించారు. ప్రతిరోజు ఈ కార్ నన్ను వచ్చి పికప్ చేసుకుని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేస్తుంది. ప్రస్తుతం అక్కడ ఇరవై మంది పిల్లలున్నారు. ఇరవై వేల రూపాయల జీతం ఇస్తున్నారు. ఇంకో పది మంది పెరిగితే ఇంకో పదివేల జీతం పెరుగుతుంది అంటూ ఇలా మొత్తం అంతా వివరంగా చెప్తుంది ఇక మీనా. అయితే అదంతా విన్న సత్యం చాలా సంతోషపడతాడు. పోనీలమ్మా, మొత్తానికి ఇక్కడ ఎవరెవరో ఎంతెంతో సంపాదించేస్తున్నారంటూ మీ అత్తగారు పడుతున్న బాధకి ఒక సమాధానాన్ని దేవుడు నీకు ఈ రూపంలో చూపించాడు. ఇక నువ్వు కూడా ఇంట్లో పనిచేయవసరం లేదు, మీ అత్తగారు మాత్రమే పనిచేసి అందరికీ వండి వార్చి పెడుతుంది. అందరూ సమానంగానే సంపాదిస్తున్నారు కదా ఇప్పుడు అని చెప్పని అంటాడు సత్యం. దాంతో ప్రభావతి గుండెల్లో రాయిపడినంత పనవుతుంది. ఇకపై మీనా పనిచేయదా, మొత్తం పని నేనే చేసుకోవాలా అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.